హలో అండి, నమస్తే. Welcome back to our channel middle class Mamata. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా స్వామి రేపొద్దున్న విరుముళ్ళు అనగా ఈరోజు రాత్రి అయితే నేను పూలన్నీ గుచ్చుతున్నాను. ఇది దేవుడి ఫోటోకి అలంకరణ మాత్రమే. అసలు దేవుడి ఫోటోకి పెట్టేది మేము చామంతి పూలు అనమాట. మామూలుగా బయట అలంకరణ చేయడానికి మాత్రం బంతి పూలు వాడతాము, లేదంటే లిల్లీ పూలు కానీ గులాబీ పూలు కానీ అలా వాడతాం అనమాట. ముందు రోజు రాత్రి అన్నీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకోకపోతే మార్నింగ్ అవ్వదండి, చాలా కష్టమైపోతుంది. ఒక పక్క నుంచి ఏమో నేను పూలు గుచ్చుతున్నాను, ఇంకో పక్క ఏమో అత్తయ్య అంట్లు తోముతున్నారు, తేజు ఏమో వీడియో తీస్తుంది. తేజుకి 2 డేస్ ముందే ఏం జరిగిందంటే చెవిలో పోటు వచ్చిందనమాట. నిద్ర లేదు నాకు 2 డేస్ నుంచి, అస్సలు నిద్ర లేదు. ఇంకొకటి ఏంటంటే అస్సలు నిద్ర పట్టలేదు, స్వామి వెళ్ళిపోతున్నారు అన్నట్టు దిగులు ఎక్కువగా ఉంది. అయ్యప్ప స్వామి కల్లో ఉన్నారన్నమాట.
శరణమప్ప అయ్యప్ప వరణమప్ప అయ్యప్ప గురునాథ అయ్యప్ప శ్రీ గురునాథ అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప విల్లాడి వీర అయ్యప్ప వీరమణికంఠ అయ్యప్ప శంభుకుమార అయ్యప్ప శంకరతనయ అయ్యప్ప తల్లి తండ్రి అయ్యప్ప నీవేనప్ప అయ్యప్ప గురువు దైవం అయ్యప్ప నీవేనప్ప అయ్యప్ప అన్న సాముతో అయ్యప్ప కత్తి సాముతో అయ్యప్ప గంట సాముతో అయ్యప్ప మొదా సాముతో అయ్యప్ప గురువు దైవం స్వామి అయ్యప్ప తెలిసి తెలియక అయ్యప్ప తప్పులు చేస్తే అయ్యప్ప.
ఎన్ని సంవత్సరాలు వేసుకున్నారు కానీ ఎప్పుడు అలా అనిపించలేదండి. కానీ ఫస్ట్ టైం అయితే కల్లోనే ఎక్కువ స్వామివారు కనిపించారనమాట. నాకు ఆ బాధ దిగులు ఎక్కువైపోయింది. 2 డేస్ ముందు కూడా నేను మా స్వామితో చెప్పాను, ఏంటో అయ్యప్ప కల్లో ఉన్నారు, వెళ్ళిపోతున్నావా ఏంటి స్వామి అప్పుడే అని చెప్పేసి నేను బాధపడుతున్నట్టు అలా కల వచ్చిందనమాట. ఎందుకో మేబీ ఆలోచిస్తూ పడుకోవడం వల్ల ఏమో తెలియదు. ఇంకా స్వాములు పూజ అయితే చేసుకుని బయలుదేరాలి కదా,
మహారాజ్కి
జై గణేష.
అందుకని ఇక్కడ శరణగోష్లో
వేలు మురుగనికి
హరోం హర
చెప్పుకుంటున్నారన్నమాట.
వేలు మురుగనికి వేలు బాలునికి జయ దుర్గా భవానికి జయ దుర్గా భవానికి జయ దుర్గా భవానికి.
హరోం హర హరోం హర. జై భవానీ జై భవానీ జై భవానీ.
నమ పార్వతీపతే మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
నమ పార్వతీపతే మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
హర మహాదేవపతి హర మహా శంభో శంకర
నమ పార్వతీపతే మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గణనాయక గోవింద గోవింద.
ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద గోవింద.
జయ దుర్గా భవానీకి జయ దుర్గా భవానీకి జయ దుర్గా భవానీకి జయ దుర్గా భవానీకి.
జై భవానీ జై భవానీ జై భవానీ జై భవానీ జై.
షిరిడి సాయినాథ్ మహారాజ్ కి సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై.
జై.
సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
జై. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. దండం పెట్టుకో గట్టిగా.
అక్కడ కొట్టు స్వామి,
కొంచెం దగ్గరికి వెళ్ళి స్వామి, అక్కడికి వెళ్ళి. స్వామి వచ్చి స్వామి.
పని చేయడం వరకు. జై గణేష్ మహారాజ్ కి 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 వడివేలు మురుగన్కి వేల్వేలు మురుగన్కి జై బాలన్కి జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి జై దుర్గా భవానికి.
జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ. హరోం హర, హరోం హర, హరోం హర. జై భవానీ, జై భవానీ, జై భవానీ.
ఓం శ్రీ స్వామియే వీరమయాస్తావే అన్నదాన ప్రభువే అలంకార ప్రియనే వీరమయాస్తావే 18టామడధిపతి అలంకార ప్రియనే అష్టాభిషేక ప్రియనే షోడశాభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే కర్పూర ప్రియనే 18టామడధిపతి.
శరణయ్యప్ప, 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 శరణయ్యప్ప. స్వాములిద్దరు మాలేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే చాలా పాజిటివ్గా ఇల్లంతా అదొక మంచి వైబ్రేషన్తో అనిపించింది. తర్వాత రాను రాను కొంచెం హెల్త్ అంటే బాగా తలస్నానాలు అవి చేయడం, కార్తీక మాసంలో ఇంకా జలుబులు అవి చేయడం, ఓపిక లేదు అనిపించిన రోజులు కూడా ఉన్నాయి. కానీ చివరిలోకి వచ్చేటప్పటికల్లా ఏంటంటే అయ్యో స్వామి ఏంటి అయ్యప్ప అప్పుడే అయిపోయిందా, ఇన్ని రోజులు తొందరగా గడిచిపోయినాయి అనిపించింది. మీకు కూడా అలాగే అనిపించిద్దా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా స్వాములు ఇద్దరికైతే తినడానికి ట్రైన్లో కానీ అలాగే కొంతమంది బంధువులు అయితే పిలుచుకుంటాం కదా, వాళ్ళందరికీ కూడా ఫుడ్ ప్రిపేర్ చేయడం కోసము ఇక్కడ మేము ఏంటంటే చపాతీ పిండి కలిపాము. అసలు ఫస్ట్ అయితే పులిహోర చేద్దాం అనుకున్నాం, కానీ స్వామి వాళ్ళు ట్రైన్లో తినడానికి అదైతే అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు. అందులో మా మణికంఠుడేమో chapati with meal maker tomato curry అడిగాడనమాట. So అందుకని చెప్పేసి ఇంకా చపాతీ అనేది చేసాము. తెల్లవారుజామున అత్తయ్య అయితే పిండి నానబెట్టేశారు. ఇంకా అత్తయ్య అయితే చపాతీలు పాముతున్నారు. ఇప్పుడు నేను వచ్చేసేసి ఏమంటారు కాల్చి కర్రీ ఒకటి వండాలి. ఇక్కడ మా పాప అయితే ఫ్రెష్ అయిపోయింది. ఇంకెందుకు అంటే వాళ్ళ అన్నయ్య స్వామికి ఫస్ట్ టైం మాల వేసుకున్నారు కాబట్టి మణికంఠుడు కాబట్టి బాణం అనేది కన్యస్వామి కదా, బాణం కట్టాలంట. సో అందుకని చెప్పేసి ఆ రోజు నైట్, ముందు రోజు నైట్ అనమాట, వెండి తీసుకున్నాము చిన్నది, అదే 150 రూపీస్ అయింది. ఇంకా ఆడపిల్ల కట్టాలి అంటేను పాప చేత కట్టించామన్నమాట. అది కట్టిన తర్వాత ఇంకా వాళ్ళు అయితే బయలుదేరతారు గుడికి అయితే. అండ్ మీరు కూడా ఇవన్నీ ఫాలో అవుతారు లేదో నాకు కింద కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
ఇంకా స్వాములు అయితే వెళ్ళిపోయారు కదండి. ఇక్కడే అసలైన టాస్క్ మొదలైందనమాట. వెళ్ళేంత వరకు అయితే కామ్గా ఉన్నారు. ఇంకా వెళ్ళిన తర్వాత మాకైతే వరుసగా ఫోన్లు చేస్తూనే ఉన్నారు, స్వామి బయలుదేరారా బయలుదేరారా అని. మేమేంటంటే ఇక్కడ చపాతీలు అవన్నీ చేయాలి కదా, ఆ స్వాములు వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేసాము. అలాగే కర్రీ కూడా వండేసాము. అవన్నీ చల్లారాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి కదా, అందుకని ఇంకా చపాతీలు అవన్నీ చేసి మళ్ళీ ఒకసారి వెళ్ళి రెడీ అయిన తర్వాత దేవుడికి అయితే బొట్టు పెట్టుకుని మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చానమాట. ఇదంతా సాఫీగా జరగాలి జర్నీ అని చెప్పేసి. అండ్ ఇంకా మేము ముగ్గురం అదంతా అయిపోయిన తర్వాత హడావిడి అయిపోయింది, గబగబా బయలుదేరామన్నమాట. ఈ లోపల 10 ఫోన్లు వచ్చి ఉంటాయి, రండి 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 అని చెప్పేసి. అండ్ పిలిచిన రిలేటివ్స్ కొంతమంది వాళ్ళు కూడా వచ్చేసారన్నమాట. మేము లేటుగా వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళిన తర్వాత వెంటనే స్వాములను అయితే కూర్చోబెట్టేశారు. ఆల్రెడీ అంతకుముందే ఒక ఐదుగురు ఆరుగురు విరుముళ్ళు అయితే అయిపోయినాయి. తర్వాత ఈ స్వాములు ఇద్దరు ఇంకొక స్వామి ముగ్గురు కూర్చున్నారన్నమాట. ఇంకా స్టార్ట్ చేశారు.
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి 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 స్వామి
అన్నయ్యకి కూడా అలాగే పట్టుకో. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియప్ప శరణమప్ప శరణమప్ప గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప. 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 అయ్యప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప
స్వామి.
స్వామి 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 స్వామి.
అయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప శరణమప్ప ఓం గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ గురువన్ గురువే
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప స్వామియే
స్వామియే అయ్యప్పో స్వామి అప్ప స్వామియే అయ్యప్పో స్వామియే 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 స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప ఓం గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ గురువన్ గురువే స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం
అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. అయ్యప్ప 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 శరణం స్వామి శరణం
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, స్వామి పాదం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో శరణమప్ప వరణమప్ప గురునాథ భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం అయ్యప్ప పల్లికట్టు పల్లికట్టు ఇరుముడి కట్టు కట్టం కట్టు కల్లం మల్లం కల్లం మల్లం ఎన్ని విడయ్యా ఎన్ని విడయ్యా.
దేవి శరణం అయ్యప్ప పాదం స్వామి శబరిమలకు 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 కాళికమెట్టు శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. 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 స్వామి. శబరిమల. స్వామి. స్వామి.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం, స్వామి శరణం. శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం. స్వామి శరణం. భగవతి శరణం. దేవి శరణం. దేవి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప స్వామి. అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం. భగవాన్ శరణం. దేవన్ శరణం. దేవన్ పాదం.
అయ్యప్ప పాదం.
అయ్యప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
ఓం గురునాథ.
అయ్యప్ప.
శ్రీ గురునాథ.
అయ్యప్ప.
సద్గురునాథ.
అయ్యప్ప.
వీర.
అయ్యప్ప.
వీరమణికంఠ.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అప్ప.
ఏంటి అసలు చూడట్లే? అమ్ములు.
ఈ స్వాములకి మార్నింగ్ ఇరుముళ్ళు అయితే రాత్రికి 10:30 11ంటికి ట్రైన్ అయితే ఉందండి. అప్పుడు వరకు అయితే స్వాములు అలాగే గుళ్ళో వెయిట్ చేశారు. ఇంక ఇరుముడి కట్టిన తర్వాత ఇంటికి రారు కదా, అందుకని గుళ్ళోనే ఉన్నారు. అక్కడే భిక్ష అవి చేశారనమాట. ఇంకా ఈవినింగ్ కృష్ణ స్నానం చేసి అక్కడ హారతి తీసుకుని అప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వచ్చారు. మేము ఈ లోపల ఒక చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ జాయిన్ అయ్యాం అనమాట. నైట్ 8:30 అట్లా అయింది మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి వెళ్ళేటప్పటికి. ఇంకా మేము వెళ్ళేటప్పటికి మా మరిది గారు అలాగే తమ్ముడు ఇద్దరు కూడా స్వాములతో పాటే అక్కడే ఉన్నారు. సో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడుకున్న తర్వాత 10:30కో 10:15కో అప్పుడు ట్రైను వస్తుందన్నమాట. ట్రాక్ అయితే అనౌన్స్ చేశాడు. ఇంకా గబగబా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే మేము ఉన్న దగ్గర నుంచి 2 ట్రాకుల తర్వాత వచ్చింది అనౌన్స్మెంట్. ఇంకా వెళ్ళే టైంలో ఇరుముడి ఎత్తుకుంటారు కదా, అప్పుడు అందరూ మళ్ళీ దండం పెట్టుకున్నారు. అంటే పొద్దున పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ పెట్టుకున్నారు. మా బుడ్డదంతా కూడా పెట్టించింది. ఇంకా పిల్లతో కూడా వెళ్ళేవారు కారుతూనే ఉన్నాడు. అందరూ టైర్డ్ అయిపోయాం, ఫుల్ టైర్డ్ అనమాట. కానీ అలాగే ఓపికగా స్వాముల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎవ్రీ ఇయర్ అయితే స్వామి వెళ్ళేటప్పుడు, అంటే మా పెద్ద స్వామి వెళ్ళేటప్పుడు నాకు కొంచెం ఎందుకో తెలియని లోపల ఒక ఫీలింగ్, ఒక బాధ, భయం అన్నీ ఉండేవన్నమాట. కానీ ఈసారి అయితే అట్లా ఏం ఉండకూడదని ముందే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే మా అబ్బాయి స్వామి ఉన్నాడు, అలాగే ఒకరికొకరు తోడున్నారు. సో భయపడకూడదు, శబరిమల యాత్రకి శుభ్రంగా వెళ్ళేసి రావాలి అని చెప్పి గట్టిగా ఫిక్స్ అయ్యాను. అందుకని అసలు బాధ అనేది పడకుండా హ్యాపీగా పంపించాను అనమాట. ఇంకా నేనైతే ఏం చేశానంటే, నా చేతిలో క్యారీ బ్యాగ్ ఉంది, వాళ్ళది టిఫిన్ అనేది నా దగ్గర ఉండిపోయిందనమాట. ఇంకా అది లోపలికి వెళ్ళి ఇద్దాము, స్వాములు విరుముడు పట్టుకుని ఉన్నారు కదా, అందుకని ఇబ్బంది అయిద్దని చెప్పి లోపలికి వెళ్ళాను. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత అందరు నుంచుని ఉన్నారు, లోపలికి వెళ్ళడానికి లేదనమాట. ఇంకా నాకు అక్కడ ఒక డౌట్ వచ్చింది, ఒకవేళ ఇప్పుడు ట్రైన్ కనుక స్టార్ట్ అయిపోతే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని. ఇంకా నాకు కంగారు వచ్చేసి వెంటనే కవర్ ఇచ్చి, స్వామి నేను బయటికి వెళ్ళిపోతున్నాను పట్టుకోండి అని చెప్పేసి. అంటే మనం బయట ఎంతసేపు అయినా మాట్లాడచ్చు, లోపల ఉండిపోయామనుకోండి లేనిపోయిందని చెప్పి. ఇంకా నేనైతే నాకు అదో టెన్షన్ అనమాట ట్రైన్ దగ్గర అనమాట. తొందరగా ఎప్పుడు మూవ్ అయితే తెలియదు, మనం అంతా కంగారు కంగారు అయిపోతాము ఆ టైంలో అని చెప్పేసి ఇంకా స్వామికి కవర్ అయితే ఇచ్చి నేనైతే బయటకి వచ్చేసాను. ఇంకా మా మరిది గారు నా వెనకాల వచ్చారు, వీడియో తీస్తున్నారు.
మణికంఠని. ఇది ఏసీ అనమాట, రిజర్వేషన్ చేయించారు. చాలా లాంగ్ కదా, అందుకని బాబు కంఫర్ట్గా ఫీల్ అవ్వాలని చెప్పి ఏసీ రిజర్వేషన్ అయితే చేయించారు. ఇంకా తను హ్యాపీగా పడుకుంటాడు. నేను ఒక 2 డేస్ నుంచి సరిగ్గా నిద్ర లేదు, ఇంకా పడుకుంటాడని చెప్పేసి అనుకున్నాము. అదనమాట. ఇది మా స్వాముల శబరిమల అంటే విరుముళ్ళు అనమాట. అయ్యప్ప విరుముళ్ళు అయితే ఇలా జరిగింది. I hope మీకు ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్ మీ విలువైన కామెంట్ని మాకు షేర్ చేయండి. ఇంకా లాస్ట్లో ఇవన్నీ మాలలు ఉంటాయి కదా, మెడలో మాలలు అవన్నీ కూడా తీసుకొని మేము బయటకు అయితే వచ్చేసాం. వాళ్ళు అక్కడెక్కడ పెట్టుకుంటారు. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ ట్రైన్ స్టార్ట్ అయినప్పుడు కూడా మా స్వామి మీరు వెళ్ళిపోండి స్వామి, మేము వెళ్తాంలే అన్నా కూడా మేము అసలు అయినా సరే అక్కడే వెయిట్ చేసి ట్రైన్ మూవ్ అయిన తర్వాత ఇంటికైతే వచ్చాము. ఈ లోపు మా చెల్లి పాపతో అయితే ఇలా ఆడుతుంది పరిగెడుతూ. అంతే ఇవాళ వీడియో. Bye bye.
I will run, I will.